చూసావా బాలక, ఎలా చుట్టుముట్టారో నా వీరులు మీ అన్నగారిని.
ప్రణామాలన్నయ్య.
ముందే చెప్పాను కదా, మీ వేలాది మందిని ఒకే ఒక్క వీరుడు సంహరించగలడని.
నా దాడులేవి తనపై ప్రభావం చూపలేకపోతున్నా ఎందుకు? ఈ బాలకుణ్ణి అంతం చేయడానికి తగిన ఉపాయం కనిపెట్టాలి నేను. అంతగా మిడిసిపడకు బాలక. అన్నింటికంటే మహాశక్తివంతమైన ఆయుధం నా దగ్గరే ఉంది. అగ్ని ప్రతిరూపమా, తక్షణమే అంతం చెయ్యి బాలుణ్ణి.
ఆ దూర్తాసురుడు ఎంత దారుణానికి తెగబడ్డాడో. గజాననుడే వెంటనే ప్రత్యామ్నాయం కనిపెట్టాలి. ఈ అగ్నిని శాంతింపచేయాలి. లేకపోతే లోకాలన్నీ భస్మమైపోతాయి.
బాలక, నీ అదృష్టం తలక్రిందులైంది. ఇప్పుడు నిన్ను రక్షించడానికి ఎవ్వరూ రాలేరు.
ఏం చేస్తున్నాడు ఈ బాలుడు? భయం కారణంగా తనకి మత్తి చెలించలేదు కదా. బాలక, నువ్వు ఎన్ని మంత్రాలేసినా ఏమీ ప్రయోజనం ఉండదు.
ఏమిటిది?
ఇంకా చూస్తావెందుకు? దాడి చెయ్యి, అంతం చెయ్యి ఆ బాలకుణ్ణి. అగ్ని, నువ్వు వెనక్కెందుకు తిరిగావు? నా ఆజ్ఞ వినిపించలేదా నీకు? వీడేమిటి, నా అగ్ని నా మీదే దాడి చేస్తాడా ఏమిటి?
మా పుత్రుడు మహాశక్తివంతమైన యంత్రాన్ని ప్రయోగిస్తున్నాడు. అది శత్రువుపై ప్రయోగించిన శక్తిని తిరిగి తనపైనే దాడి చేసేలా నియంత్రిస్తుంది స్వామి.
ఓ, ఇప్పుడు అర్థమైంది. ఈ బాలుడు కూడా నాలాగే నా శక్తుల్ని నాపైనే ప్రయోగించేలా నియంత్రిస్తున్నాడు.
నా అగ్నిజ్వాలలకి ఆహుతి కావాలి.
నా అగ్ని నన్నే భస్మం చేసేలా ఉంది. ముందు తనని ఏదో విధంగా అడ్డుకోవాలి.
ఈ విస్ఫోటనం నాలోని అగ్నిని నాశనం చేసింది, కానీ నన్నేమీ చేయలేదు.
అసురోత్తముడు ఉత్త అసురుడయ్యాడు. ఇంకా ఈ ఆటకి అంతం పలకాలి. ఇప్పుడు గుణపాఠం నేర్చుకుందువు గాని సింధూరా. దురాగతాల్లో అన్ని పరిధులని అతిక్రమించావు అసురా. అందుకు తగిన శిక్ష అనుభవించండి.
ఏమైంది స్వామి? ఆ గజాననుడు సింధూరుడిని శిక్షించాడా? నా మనసుకెందుకింత ఆందోళన కలుగుతోంది?
మాతా, మాతా, దయచేసి నన్ను రక్షించండి. మాతా, నన్ను కాపాడండి. తండ్రి గారు, మీరైనా రక్షించండి. నేను తలుచుకుంటే ఈ క్షణమే మీ ఇద్దరిని అంతం చేయగలను.
సింధూరుడా? తను ఈ బ్రహ్మలోకానికి ఎందుకొచ్చాడు?
మాతా, మాతా, రక్షించండి, రక్షించండి, నన్ను రక్షించండి. మాతా, తమ పుత్రుడి ప్రాణాలు కాపాడండి మాతా. మాతా, నన్ను గజానన్ నుండి రక్షించండి మాతా. నా మాట నమ్మండి, నేను కావాలని ఏది చేయలేదు. ఇప్పుడు మీ పుత్రుడు మీ నుండి ప్రాణభిక్ష కోరుతున్నాడు మాత, ప్రాణభిక్ష కోరుతున్నాడు. తమరి పుత్రుడిని రక్షించండి మాత. తండ్రి గారు, తమరి పుత్రుణ్ణై జన్మించడం అదృష్టం, అది తెలుసుకోకపోవడం నా దురదృష్టం. అందుకే దారుణమైన అపరాధాలు ఎన్నో చేశాను. తమరు నాకు బాగుపడే అవకాశం ఇవ్వకుండానే నాకు శాపం ఇచ్చి అసురుడిగా మార్చారు. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి తండ్రి.
నువ్వు నీ అకృత్యాలతో అన్ని పరిధుల్ని అతిక్రమించావు. జగజ్జనని పార్వతీదేవిని వక్రదృష్టితో చూసేంత అకృత్యానికి పాల్పడ్డావు నువ్వు. అందుకే నీకు శాపం ఇస్తున్నాను. నీ దివ్యత్వాన్ని కోల్పోయి అసురుడిగా మారిపోతావు.
తమరి తప్పేమీ లేదు. ఎవరైతే నాకు జీవితం ఇచ్చారో వారి జీవితాన్ని హరించాలనే ప్రయత్నం చేశాను. అందుకు శిక్ష అనుభవిస్తున్నాను. నేను తప్పకుండా శిక్ష అనుభవించాల్సిందే. ఎన్నెన్నో పాపాలు చేశాను, తమరిని అనాదరించాను. మాత, నీచాతి నీచుడికి కూడా మారడానికి ఒక అవకాశం లభిస్తుందంటారు. తమరు తమ పుత్రుడికి అవకాశాన్ని ఇప్పించలేరా? మాత, తమరి స్థాయికి తగిన మంచి పుత్రుడిగా మారే అవకాశం ఇప్పించండి మాత. తమకు వాగ్దానం చేస్తున్నానమ్మా, తమరి దివ్య శక్తులను నేను దుర్వినియోగం చేయను. నేను మారి చూపిస్తానమ్మా. దయచేసి నన్ను కాపాడండి అమ్మా, నన్ను కాపాడండి. తండ్రి గారు, తప్పులు చేయని వారుండరు. నిష్పాపి నిర్దోషి కేవలం ఆ పరమాత్మ మాత్రమే. అమ్మా, దయచూపి నన్ను కాపాడమ్మా.
మంచిది. నా విన్నపాన్ని కాదనే మీ నిర్ణయం నాకు అంగీకారమేనమ్మా. నా దురదృష్టం, నేను నా దుర్మార్గాలతో కన్న తల్లిదండ్రుల్నే బాధించాను. నాకు జరగాల్సిందే. మాత, మాత, నన్ను రక్షించండి మాత, నన్ను ఎలాగైనా రక్షించండి మాత. మాతా, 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 నన్ను రక్షించండి మాతా.
ప్రణామాలు పెద్దమామ.
శుభమస్తు పుత్ర.
ప్రణామాలు పెద్దత్తయ్య. అరే, ఇదేంటి ఇక్కడున్నారసురా? నేను మీకోసం అక్కడంతా వెతికాను.
పుత్ర గజానన, తన పాపాలకి ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటున్నాడు మా పుత్రుడు. మంచి చెడు లక్షణాలు ప్రతి వ్యక్తిలోనూ ఉంటాయి. పుత్ర గజానన, ఇంతవరకు మా పుత్రుడు తన చెడుని ప్రదర్శించాడు. కానీ నేడు తనలో మంచి జాగృతమైంది. తన తప్పులను తెలుసుకుని క్షమాపణలు కోరుతున్నాడు. కనుక పశ్చాత్తాపంతో మారడానికి అవకాశం ఇవ్వటం మంచిది.
అత్తయ్య, తమరి ఆదేశాన్ని తమరికి తమ పుత్రుడిపై ఉన్న నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. అది నా ధర్మం. నేను సింధూరుడిని క్షమిస్తున్నాను.
నన్ను రక్షించినందుకు తమరికి శతసహస్ర వందనాలమ్మా, శతసహస్ర వందనాలు.
మాతృహృదయం కరుణతో నిండి ఉంటుంది.
అపారమైన తల్లి ప్రేమలో పల్లవిస్తే పిల్లలు ఉద్ధరించబడతారు. తల్లి మాట వినడం పిల్లల ధర్మాలన్నిటికీ పరమధర్మం. ఇక నుండైనా అసురుడిగా కాకుండా సురోత్తముడిగా మారండి. ఇక ఇక్కడ నా కార్యం పూర్తయింది. నాకింక మా అమ్మ దగ్గరికి కైలాసానికి వెళ్లేందుకు అనుమతించండి అత్తయ్య. ప్రణామం. ప్రణామం పెద్దమామగారు.
ఇంకేం భయపడకు పుత్రా, నీకే ఆపద రాదు. ఇంక నీ కష్టాలు కడతేరినట్టే. ఇక నుండి నీకు లభించిన పునర్జీవనాన్ని సార్థకం చేసుకో పుత్రా. నేను నీకు మార్గదర్శనం చేస్తాను. సకల విద్యలు నేర్పుతాను నీకు. వెళ్ళు పుత్రా, తపస్సు ద్వారా నీ ప్రాయశ్చిత్తాన్ని ఆరంభించు.
సరే మాత, ఆ పని నేను ఇక్కడే ప్రారంభిస్తాను. కానీ మాత,
ఏమిటి పుత్రా?
మాత, తపస్సు తప్పకుండా చేస్తాను. అయితే అంతకు ముందు తమరు మరలా నాకా వరాన్ని ప్రసాదించగలరా?
వరం కావాలా?
అవును మాత, వరమే. ఇతరుల మనసుని ఆలోచనలని నా వశం చేసుకునే వరప్రసాదం మళ్లీ కావాలి.
ఆగు పుత్రా, తగిన జ్ఞానం సంపాదించుకో. తపస్సు చేసుకునే వారికి ఇతరుల మనసుని వశం చేసుకోవాల్సిన అవసరం ఉందా?
ఉందే.